అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 27వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. మరీ అంత సుకుమారం ఏంటి అభి గారు అని అంటుంది నవ్వుతూ. మళ్ళీ అంతలోనే ఎంతసేపు అని మొహం ఇలా ముడుచుకొని ఒక్కసారిగా అలా నవ్వితే ఇలాగే ఉంటుందిలే అని మనసులో అనుకుంటూ ఉంటుంది ఐసు. సరేలే ముందు వెళ్ళి ఐస్ తీసుకునిరా అని అంటాడు అభి. సరే అని అంటూ వెళ్తుంది అక్కడి నుంచి బయటికి. తను వచ్చేసరికి డ్రెస్ చేంజ్ చేసుకుందామని డ్రెస్ని తీసి టవల్ కట్టుకోబోతుంటాడు అభి. మళ్ళీ వెనక్కి వచ్చిన ఐసు అభిని చూసి ఒక్కసారిగా గట్టిగా అరిచి వెనక్కి తిరుగుతుంది. తను అరిచిన ఆ అరుపులకి అభి ఒక్కసారిగా దడుచుకొని తూతుతూ అని అంటూ వీపుపై కొట్టుకొని ఒకసారి పడుకొని ఉన్న పిల్లల వైపు చూస్తాడు. వాళ్ళు కదలకుండా పడుకొని ఉండడంతో ఐసు వైపు చూస్తూ, ఓయ్ ఎందుకంత గట్టిగా అరిచావు, అయినా మళ్ళీ వెనక్కి ఎందుకు వచ్చావని అడుగుతాడు అభి. సారీ అభి గారు అని ముందుకు తిరగబోతున్న ఐసుని అప్పుడే తిరగకు అని కొంచెం గట్టిగా అని పక్కనే ఉన్న టీ షర్ట్ వేసుకొని నైట్ ట్రాక్ కూడా వేసుకొని ఇప్పుడు తిరుగు అని అంటాడు అభి షర్ట్ని కిందకు లాక్కుంటూ. నిజంగా సారీ అభి గారు, నేను మీరు ఇలా ఉంటారని అనుకోలేదు, నేనేదో చెబుదామని వచ్చాను అని అంటూ ముందుకి తిరుగుతుంది కంగారు పడుతూ. దానికి సారీ ఎందుకులే గాని ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్ లేదు, అందుకే ఇక్కడ మార్చుకోవాల్సి వచ్చింది. ఇంకా ఇప్పుడు ఇటు ఎవరూ రారు కదా అని డోర్ వేసుకోకుండా అలా మార్చుకుంటున్నానని. అయినా ఆ డోర్ ఎందుకు కిర్రుకిర్రు అని సౌండ్ వస్తోంది, డోర్ వేస్తుంటే బాగా ఓల్డ్ టైప్లా ఉంది, ఆ సౌండ్కి మళ్ళీ పిల్లలు ఎక్కడ లేస్తారో అని ఇంకా డోర్ వేయాలనిపించలేదని అంటాడు అభి కొంచెం విసుగ్గా. దాంతో కోపం వచ్చిన ఐసు, హలో హీరో గారు, ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్లు అవి ఏమి ఉండవు, ఎందుకంటే ఈ హౌస్ ఇప్పుడు కట్టింది కాదు, ఎప్పుడో మా తాత అని ఆగి, సారీ మన తాతగారు అత్తయ్య పుట్టి ఆవిడికి 4వ నెల వచ్చినప్పుడు కట్టారంట. ఇంకా ఆ రోజుల్లో ఇలా రూమ్స్లో డ్రెస్సింగ్ రూమ్స్ అవి ఏవి ఉండేవి కావు, అసలు ఇలా బాత్రూమ్లే ఉండేవి కాదు అని మనసులో ఏదో హీరో కదా అని పెద్ద ఇంద్రభవనంలో ఉండి వచ్చారని ఎక్కడ బాత్రూమ్స్కి ఇబ్బంది పడతారో అని మా అన్నయ్య మీకు నా రూమ్ ఇచ్చినట్టున్నాడని రంజిత్ని మనసులో తిట్టుకుంటూ, అందుకే ఇందులో ఈ బాత్రూమ్ అయినా ఉంది, నా కోసం మా అన్నయ్యే ఒక 5 years ముందు ఇలా రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ని కట్టించాడు, నేను ఇబ్బంది పడకూడదు అని, అందుకే ఇదైనా ఉంది సంతోషించక అని అంటూ మూతి తిప్పుకుంటూ డ్రెస్సింగ్ రూమ్ కావాలి అంట, డ్రెస్సింగ్ రూమ్ డోర్ సౌండ్ వస్తుందంట అని అలా మనసులో అనుకుంటూ ఉన్న ఐసుని చూసి, ఓకే మా మమ్మీ చిన్నప్పుడు హౌస్నా నైస్ అని మళ్ళీ రూమ్ మొత్తం కూడా చూస్తూ ఉన్న అభి కోపంగా ఉన్న ఐసుని చూసి, ఇప్పుడు నేనేం తప్పుగా అనలేదు కదా, నేను నిజంగా ఇలా ఓల్డ్ హౌస్లో ఎప్పుడూ చూడలేదు, ఇంకా ఇంత దగ్గరగా ఇలా ఓల్డ్ హౌస్లో ఉండడం ఇదే మొదటిసారి కూడా అని నేనేమైనా తప్పుగా అనుంటే సారీ అని అంటాడు అభి. ఇంకతను సారీ చెప్పడంతో కోపం తగ్గిన ఐసు, అదేం లేదు, నిజానికి ఇది మా తాతయ్య అని మళ్ళీ ఆగి సారీ అని ఐసు అంటుంటే, పర్వాలేదు, నిజానికి నువ్వు తాతయ్యని దగ్గరుండి చూసావు కదా, అందుకే అలా అలవాటై ఉంటుందిలే, పర్వాలేదు చెప్పు అని అభి అనటంతో ఐసు చిన్నగా నవ్వుతూ, ఇది మా తాతయ్య చాలా కష్టపడి కట్టించారంట. నిజానికి ఆ రోజుల్లో ఇలాంటి పెద్ద ఇల్లు అస్సలు లేవంట. మన తాతయ్య ఇష్టంగా కట్టించారంట, అది కూడా ఆయన కూతురికి గుర్తుగా. అప్పుడు వాళ్ళ కూతురు పుట్టాకే ఆయనకి కలిసి వచ్చి ఇది కట్టించారంట. నిజానికి తాతయ్య కూతురు గురించి మాకేమీ చెప్పేవారే కాదు. తాతయ్య ఏంటి నాన్నైనా ఒకసారి నాన్నమ్మ చెప్పింది ఇలా తనకి కూతురు ఉండేది అని. మరి అత్త ఏమైందనంటే చెప్పలేదు నానమ్మ, ఇదిగో ఇప్పుడే తెలిసింది నాకు అత్తయ్య గురించి. అందుకు ఈ ఇల్లు అంటే తాతయ్యకే కాదు మా నాన్నకు కూడా చాలా ఇష్టం. బాబాయ్ వాళ్ళు ఇది పాతదైపోయిందని వేరే ఇల్లు కట్టుకుని వెళ్ళిపోయినా మా నాన్నకు ఈ ఇల్లు అంటే ఉన్న ఇష్టంతో ఇక్కడే ఉండిపోయాడు. అప్పుడు నాకు అర్థం కాలేదు ఎందుకు నాన్న ఇక్కడే ఉంటున్నారు అని. కానీ నాకు ఇప్పుడు కొంచెం కొంచెం అర్థమవుతోంది. మేబీ అత్తయ్య మీద నాన్నకి ఉన్న ఇష్టంతో ఆవిడ జ్ఞాపకాలున్నాయి అని ఇక్కడి నుంచి వెళ్ళాలని అనిపించలేదేమో. కానీ నాకు కూడా ఈ ఇల్లు అంటే చాలా ఇష్టం. నేను పుట్టినప్పటి నుంచి ఉన్న ఇల్లు కదా. నిజానికి నేను పుట్టిన దగ్గర నుంచి ఒక 2 రోజులు కూడా ఈ ఇంటిని వదిలి ఎక్కడా లేను. ఇప్పుడు ఇదిగో కాలేజ్ గురించి ఉండాల్సి వస్తుందని మనసులో అసలు ఈ రూమ్, నా బెడ్ నేను తప్ప ఎవరు యూజ్ చేయకూడదని అనుకున్నాను. నా పెళ్ళయ్యాక ఎలాగో నా భర్తకి తప్ప. కానీ అన్నయ్య అని రంజిత్ని తిట్టుకుంటూ ఇప్పుడు మీరు అని అభిని చూసి మూతి ముడిచి పిల్లల్ని చూసి మీరు ఓకే బంగారాలు అని అనుకుంటుండగా, అందుకే నీకు అలా అనేసరికి కోపం వచ్చిందన్నమాట అని అభి అంటూ, అవునులే నాకు అంతే. నిజానికి ఇప్పుడు నేను ఉంటున్న ఇల్లు కూడా అంటే మా డాడీ బిజినెస్ సక్సెస్ అయ్యాక ఫస్ట్ కట్టిన ఇల్లు అది. అందులో ఉండగానే నేను మా బుజ్జి పుట్టింది అంతా కూడా. మాకు అందులో మా చిన్నప్పటి స్వీట్ మెమరీస్ చాలానే ఉన్నాయి. కానీ నేను దాన్ని కొంచెం రీమోడల్ చేయించా అని నీ ఫీలింగ్స్ని హర్ట్ చేసినందుకు సారీ అని అంటాడు అభి రెండు చేతులు పైకి అని నవ్వుతూ. అప్పుడే శ్వేత విజయ్ అభి దగ్గరికని వచ్చి గుమ్మంలోనే ఆగి అభి అలా నవ్వుతూ ఐసుకి సారీ చెప్పడం చూస్తారు. కొంచెం పక్కకి తప్పుకొని ఇద్దరు సైగ చేసుకొని వీళ్ళిద్దరిని చూస్తుంటే మనకు తెలియకుండా చాలా క్లోజ్నెస్ పెరిగినట్టుందని విజయ్ని చూస్తూ అంటాడు శ్వేతతో.
అవును, కొంచెంసేపు సైలెంట్గా ఉండు, ఇంకేం మాట్లాడుకుంటారో అది కూడా విందామని సైలెంట్గా ఉంటారు ఇద్దరు. అలా పక్కకి తప్పుకొని, అయ్యో సారీ ఎందుకు అభి గారు, నిజానికి ఈ ఇంటిని ఎవరైనా తక్కువగా మాట్లాడితే నాకు నచ్చదు, ఇట్టే కోపం వచ్చేస్తుంది. ఇలా మీతో కోపంగా మాట్లాడినందుకు నేనే మీకు సారీ చెప్పాలని సారీ అంటుంది. వద్దులే, నీ సారీ నీ దగ్గరే పెట్టుకోగాని అని చిరునవ్వుతో, ఇప్పుడు నాకు ఐస్ తేకుండా ఎందుకు వచ్చావు మళ్ళీ వెనక్కి, ఏదో పని ఉందని, ఏంటది అని అడుగుతాడు అభి అలా బెడ్పై కూర్చుంటూ. కానీ ఇక్కడ ఐసుకి ఆ మాటలేవి చెవికెక్కడం లేదు. అలా తన ముందే అభి అలా తన బెడ్పై, అది కూడా అలా తను ఎప్పుడు కూర్చునే తన ఫేవరెట్ ప్లేస్లోనే అభి అలా కూర్చోగానే, అయ్యో నా ప్లేస్ కూర్చుని పోతున్నాడే అని మనసులో అనుకుంటూ ఏడుపు మొహంతో కళ్ళు గట్టిగా మూసుకొని గుండెలపై చేయి వేసుకొని మరీ ఫీల్ అవుతూ ఉంటుంది ఐసు. అదేంటలా కళ్ళు మూసుకున్నావు, కళ్ళల్లో ఏమైనా పడిందా అని కంగారుగా అంటూ అభి లేచి చొరవగా ఐషు దగ్గరికి వచ్చి మొహంలో మొహం పెట్టి కళ్ళని చేతులతో ఓపెన్ చేస్తాడు అభి. అభి అలా సడన్గా వచ్చి తన కళ్ళు చిన్నగా ఓపెన్ చేయగానే తన ఎదురుగా అభి ఫేస్ను చూసి, అలా తనకి అంత దగ్గరగా ఉన్న అభిని చూసి అభి వెచ్చని ఊపిరి తన మొహానికి తగులుతూ ఉంటే ఒక్కసారిగా ఐసు హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉంటుంది. ఒళ్ళంతా చెమటలు పడతాయి. తన మనసు తన అధీనంలో లేనట్టుగా అనిపిస్తుంది. ఇంకా అభిని అలా చూస్తూ ఉండిపోతుంది ఐసు కళ్ళు పెద్దగా చేసి. ఇక్కడ అభికి కూడా అలా సరస్సు లాంటి ఐసు అందమైన పెద్ద పెద్ద కళల్లో పడిన చేప పిల్లలా తన మనసు కూడా గిలగిలా కొట్టుకుంటూ ఉంటే అలా ఐసుని చూస్తూ ఉండిపోతాడు. అభి వీళ్ళిద్దరిని ఇలా తన దగ్గరగా ఉండి అలా ఒకరి కళ్ళల్లో ఒకరు అలా చూసుకుంటున్న వారిద్దరిని అలా చూసి విజయ్, శ్వేత కూడా కప్పలాగా నోరు తెరిచి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. కానీ వాళ్ళకి తెలియని విషయం వాళ్ళంత దగ్గరగా అలా ఉండడం ఇంకో రెండు కళ్ళు కూడా చూస్తాయి. వీళ్ళని చూస్తుంటే మనం ఎక్కువ కష్టపడకుండానే వీళ్ళని ఒక్కటి చేసేయచ్చేమో కదా అని విజయ్ శ్వేతల వెనక వైపు నుంచి ఒక గొంతు వినిపించడంతో వాళ్ళిద్దరూ కూడా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తారు కంగారుగా. అక్కడ వీళ్ళని నవ్వుతూ చూస్తూ ఉన్న విమల్ గారిని చూసి విజయ్, డాడీ మీరా, నేను ఇంకా ఎవరో అని కంగారు పడి చచ్చామనుకోండి అని అంటాడు చిన్నగా. ఆ నేనే, అలా వెళ్తూ మీరు ఇలా దొంగచాటుగా ఎవరిని చూస్తున్నారా అని చూద్దామని వస్తే ఇదిగో వీళ్ళు ఇదే పొజిషన్లో ఉండడం చూశాను, అసలు ఏం జరుగుతోంది ఇక్కడ అని అడుగుతారు. ఆయన చిన్నగా వాళ్ళకి మాత్రమే వినపడేలాగా, ఏమో అంకుల్ కొంచెం మాట్లాడకుండా అలా చూడండి అని శ్వేత అనడంతో ఆయన సైలెంట్ అయిపోతారు. అలా కొంచెం సేపు ఉన్న వాళ్ళు ఇంకా ఐసుని చిన్నగా అభి నుంచి చూపు మరల్చి తన నుంచి దూరం జరుగుతుంది ఇబ్బందిగా. అభి కూడా ఐసు అలా తల వంచుకొని చేతులు నలుపుతూ ఉండడం చూసి తన ఇబ్బందిని గమనించి చిన్నగా కంట్లో ఏం లేదు కదా అని అడుగుతాడు. ఆ అని అంటుంది ఐసు అలా తల వంచుకొని. అదే నలక అని అభి అనగానే లేదని తల అడ్డంగా ఊపుతుంది. సరే నాకు ఐస్ ఏమీ వద్దులే అని అభి అనగానే నేను మీకు మళ్ళీ కాఫీ తెస్తానని వడవడిగా అడుగులు వేసుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా అభి అలా వెళ్ళి బెడ్పై కూర్చొని పిల్లల్ని చూస్తుంటాడు. ఐసు బయటికి వెళ్ళిపోవడం చూసిన విజయ్, డాడీ మీరు శ్వేత వెళ్ళిపోండి, నేను వెళ్ళి కొంచెం వాడితో మాట్లాడొస్తానని అంటాడు. ఏం మాట్లాడతావు విజయ్ అని విమల్ గారు అడుగుతారు. అసలు వాడి మనసులో ఐసుపై ఎలాంటి అభిప్రాయం ఉందో తెలుసుకొని వస్తాను అని అభి రూమ్లోకి వెళ్తాడు. ఏరా ఏం చేస్తున్నావంటూ లోపలికొచ్చి తన ఎదురుగా కూర్చుంటాడు విజయ్. ఏం లేదని అలా పిల్లల్ని చూస్తూనే అంటాడు అభి. అవునా, మరి నాకేంటి, ఎవరో ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ లోకాన్ని మర్చిపోయారని అనుకున్నాను. అనుకోవడం ఏంటి, నా కళ్ళతో నేను చూస్తే అని విజయ్ అనగానే అభి సూటిగా విజయ్ని చూస్తాడు. అలా చూస్తే ఇక్కడ భయపడేవారు ఎవరూ లేరమ్మా, ఏంటి మ్యాటర్ అని అడుగుతాడు విజయ్. ఎలాగో మరదలు వరుస కూడా అవుతుంది కదా, ఇంకేంటని విజయ్ అడగగానే అభి ఒక్కసారిగా కోపంగా లేస్తాడు పైకి. విజయ్ కూడా అభి కోపానికి ఏమాత్రం తగ్గకుండా అలా లేచి నిలబడతాడు. ఏమైందిరా మీ అందరికీ, అసలు ఏం మాట్లాడుతున్నారో మీకైనా తెలుస్తుందా అని కోపంగా అంటూ, ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా మీ తాతయ్య అలాగే అన్నారు, వరుస అవుతుంది మరదలు గట్ట అని. అసలు అలా ఎలా మాట్లాడతారు, తనకి ఇంకా చదువు కూడా అవ్వలేదు, జీవితంలో తనకంటూ కొన్ని గోల్స్ ఉన్నాయి, అయినా వరుస అయితే సరిపోతుందా? అరే తను చిన్నపిల్ల, నాకు పెళ్ళై పిల్లలున్నారు, తనకి నాకు ఎలా అని కొంచెం గ్యాప్ ఇచ్చి అలా ఎలా అనుకుంటారా అని సీరియస్గా అంటాడు అభి. అయినా నేను ఇంకా పెళ్లి చేసుకోనని అంటుంటే ఏంట్రా మీ గొడవని చిరాగ్గా ఫేస్ పెట్టి అడుగుతాడు అభి. అయితే నీకు తనపై ఎటువంటి ఫీలింగ్స్ లేవంటావు అని విజయ్ అనగానే, చస్తావు ఇంకోసారి ఫీలింగ్స్ అంటే అని నడుముపై చెయ్యి వేసుకొని ఇంకో చెయ్యి ఎత్తి వేలు చూపిస్తూ కోపంగా అంటాడు అభి. మరి తనని ఎందుకు అంత ఆరాధనగా చూస్తావు? సరే అప్పుడు ఏదో మానవతా దృక్పథంతో తనకి హెల్ప్ చేశానన్నావు, మరి కాపాడేశావు కదా, మరి ఎందుకు తనని అక్కడ వదిలేయకుండా మీ ఇంటికి తీసుకుని వెళ్ళావు ఆ రోజు? మరి ఎందుకు తను అలా స్టేజ్పై డ్యాన్స్ వేస్తుంటే అలా కళ్ళప్పగించి మరీ చూసావు? ఇంకా మా ఊళ్ళోనూ అలాగే ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఎందుకు తననంత ఆరాధనగా చూస్తావు? అంతెందుకు మొన్న కూడా డీజీపీ అంకుల్తో ఎందుకు వాడిని బయటికి రానివ్వకండి అలా రిక్వెస్ట్ చేసి మరి అడిగావు? ఎవరి కోసం అంటే కాకుండా తను హైదరాబాద్ వచ్చాక తనకు సెక్యూరిటీ ఉంచాలని ఎందుకు సెక్యూరిటీని పెట్టావు? ఇవన్నీ కూడా తనపై ఎటువంటి ఫీలింగ్స్ లేకుండానే చేశావా? పొద్దుటి కూడా నువ్వు తనను చూసిన చూపు నాకు ఇంకా గుర్తుందిరా, మరి దానికి ఏం సమాధానం చెప్తావు అని సూటిగా అభిని చూస్తూ అడుగుతాడు విజయ్. నువ్వు చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు విజయ్. నేను ఇప్పుడేంటి తనని ఫస్ట్ నుంచి కూడా ఎటువంటి ఫీలింగ్స్తో చూడలేదు. నిజానికి తనని నాకు ఫస్ట్ చూసినప్పుడే నాకు తనలో మా మమ్మీని గుర్తొచ్చింది. అందుకే నేను తనని అలా రోడ్డుపై వదిలి రాలేకపోయా. ఆ రోజు తను డ్యాన్స్ చేస్తున్నప్పుడు కూడా తను మా మమ్మీలో ఉంది అని అలా ఆశ్చర్యంగా చూసా. అంతేగాని వేరే ఫీలింగ్స్తో కాదు. తను నాకు దగ్గరగా ఉంటే మా మమ్మీ ప్రజెన్స్లో ఉన్నట్టే ఉంటుంది. నాకు ఒక్కొక్కసారి అర్థమయ్యేది కాదు ఎందుకు నాకు తన విషయంలో అంత వీక్గా ఉన్నానని. ఇంకా ఇక్కడికి వచ్చాక తను మా మమ్మీ మేనకోడలని అర్థమయ్యాకే నాకు క్లారిటీ వచ్చింది నేను ఎందుకు తనని అలా చూసేవాడిను. తను మొత్తం మా మమ్మీలా మాత్రమే కాదు, తన అల్లరి మాటలు అన్నీ కూడా నాకు నచ్చి తను నా మరదలని ఒక బావగా మాత్రమే తనపై కన్సర్న్ తోటి అలా డీజీపీ అంకుల్ని రిక్వెస్ట్ చేశా. అదీ కాక మొన్న తను చెప్తేనే నాకు అర్థమైంది వాడు ఈ ఊరి వాడు, ఒకసారి తనని ఏడిపిస్తేనే వాళ్ళ అన్నయ్యలిద్దరు వాడిని చితక్కొట్టారని.
వాడిని చంపేంత పని చేశారని, ఇంకా అది వాడు మనసులో పెట్టుకుని కావాలని తన కాలేజీలో జాయిన్ అయ్యాడు అని, తనని ఇబ్బంది పెట్టి వాళ్ళ అన్నయ్యలపై వాడు కక్ష సాధించడానికే వాడు టైం చూసి ఎవరూ లేని టైంలో ఆ రోజు తనపై అలా ప్లాన్ చేశాడని కోపంగా పళ్ళు బిగదీస్తూ చేతి పిడికిలు బిగిస్తాడు అభి. అభి అలా చెప్తుంటే అభిని అలా ఆశ్చర్యంగా చూస్తుంటాడు విజయ్. ఆ రోజు నేనున్నా కాబట్టే తనకేం కాలేదు. అదే నేను అటు రాకపోయి ఉంటే ఏమయ్యేది? హా? అరే తను వాడు అలా కాలేజీలో తన కోసమే జాయిన్ అయ్యాడని తెలిసినా వాళ్ళ అన్నయ్యలకు చెప్పలేదురా. అదంతా ఎందుకు? ఇప్పుడు కూడా నన్ను చెప్పొద్దని అంటోంది. వీళ్ళు ఎక్కడ వాడిని చంపి వాళ్ళ లైఫ్ని పాడు చేసుకుంటారో అని చూస్తున్నావుగా. తనని ఇంట్లో ఎంతలా అభిమానిస్తున్నారు. రేపు వాడు బయటకు వచ్చి తనకి ఏదైనా అపాయం చేస్తే ఎప్పుడు నేను వాళ్ళ అన్నయ్యలు తను కూడా ఉండలేం కదా. అందుకే ఇలా సెక్యూరిటీ అరేంజ్ చేశా. అంతేకాదు ఇప్పుడు తను మన ఫ్యామిలీ మెంబర్. అరే నిన్న కాక మన పరిచయమైన నా పిల్లలకే తనంటే చాలా ఇష్టం. మరి తనేమో ఇప్పుడు కూడా వాళ్ళకి చెప్పనంటోంది. అది ఎంత రిస్క్. మళ్ళీ నన్ను చెప్పొద్దని ప్రాధేయపడింది. ఇప్పుడిప్పుడే మన వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో చూస్తున్నావు కదా. అందుకే వాడిని వీలైనంత వరకు ఎక్కువగా జైల్లోనే ఉండేలా చూడమన్నా. అలా కుదరని పక్షంలో వాడు బయటకు వచ్చిన ఐసు నేను చేయకుండా ఇలా ప్లాన్ చేస్తున్నా. అందుకే తన మాటకు విలువిచ్చి వాళ్ళ అన్నయ్యలకు చెప్పకుండా ఇలా తనకు తెలియకుండా పెట్టా సెక్యూరిటీ అని నొక్కి పెట్టి అంటాడు అభి కోపంగా విజయ్ని చూస్తూ. ఇదంతా విన్న విజయ్ ఒక్కసారిగా అభి వైపు చూస్తూ, ఏంటి వాడు ఈ ఊరు వాడా? మన కాలేజ్లోనే ఐసు కోసం జాయిన్ అయ్యాడా? స్టూపిడ్, నువ్వు చెప్తుంటే నాకే వాడిపై కోపం వస్తుంది. మరి వాళ్ళ అన్నయ్యలకు ఎందుకు రాదు కోపం? అయినా ఈ అమ్మాయిలందరూ అంతేరా. ప్రమాదం వాళ్ళ చుట్టూందని తెలిసినా, రిస్క్ అని తెలిసినా వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారే గానీ వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించారని కోపంగా అంటుంటాడు. రిస్క్ ఎవరికి? ఎవరు ఫ్యామిలీ గురించి ఆలోచించింది అని వినపడిన వాయిస్కి ఇద్దరు షాక్ అయి డోర్ వైపు చూస్తారు. ఐసు కాఫీ కప్తో లోపలికి వస్తూ అడుగుతుంది, అలా చూస్తారేంటి ఇద్దరు? రిస్క్ ఏదో అంటున్నారు కదా అని అడుగుతూ కాఫీ తీసుకోండి అభి గారు అని అంటుంది విజయ్ని చూస్తూ. మా ఫ్రెండ్లే ఐసు, ఫ్యామిలీ గురించి ఆలోచించకుండా రిస్క్ పనులు చేస్తున్నాడులే అని విజయ్ అంటాడు. ఓ అవునా అని, అవును అమ్మాయిలు అన్నట్టు వినపడింది నాకు అని ఐసు అనగాని, అదే ఐసు నా ఫ్రెండ్ అమ్మాయి కాబట్టి అని విజయ్ కవర్ చేస్తాడు తడబడుతూ. సరే అని కాఫీ కప్ అభి చేతికిచ్చి, మళ్ళీ చల్లారిపోతే చుట్టాలకు మీ ఊర్లో మర్యాదలు ఇలాగే చేస్తారా అని మమ్మల్ని అంటారు, తీసుకుని వేడిగా ఉన్నప్పుడే తాగండి అని అంటుంది. అభిని ఓరగా చూస్తూ, మీ మర్యాదలకి పేరు పెట్టేది ఎవరు ఐసు ఇక్కడ అని అంటాడు. అభి పెదవులపై విరిసిన నవ్వుని చూస్తూ విజయ్, ఇంకెవర్లేండి మీ ఫ్రెండే అని అభిని కోపంగా చూస్తూ, మర్చిపోయా, మీరు ఇక్కడే ఉన్నారా డైరెక్టర్ గారు? మిమ్మల్ని మా అన్నలిద్దరూ ఎందుకో వెతుకుతున్నారు, ముందు వెళ్ళి చూడండి. లేకపోతే ఇంకొంచెం సేపు మీరు కనపడకపోతే మీ గురించి పేపర్లో యాడ్ వేయించేలా ఉన్నారు, డైరెక్టర్ విజయ్ గారు కనిపించడం లేదని చేతులతో సైగ చేసి నవ్వుతూ అంటుంది ఐసు. దాంతో అభి విజయ్ కూడా నవ్వుతారు. మిస్సింగ్ డైరెక్టర్ విజయ్ అని వేస్తారంటావా అని విజయ్ నవ్వుతూ అంటాడు. హా అని అభి తాగిన కప్ తీసుకుంటుంది ఐసు.
ఎందుకు నిన్ను వెతుకుతున్నారు విజయ్ అని అభి అంటాడు. ఏం లేదు, ఇంట్లో బోరుగా ఉంది, అలా బయటికి వెళ్దామనంటే ఊళ్ళోకి వెళ్ళొద్దామని అన్నారు వాళ్ళు. ఇంకా రెడీ అవ్వలేదని నువ్వేం చేస్తున్నావు చూద్దామని ఇలా వచ్చా అని అంటాడు విజయ్. అవునా, అయితే నేను వస్తానురా అని అభి అంటాడు. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళేది, లంచ్ టైం అవుతుంది కదా, మా నాన్నమ్మ అసలే కష్టపడి చాలా వెరైటీలు చేస్తుంది, అవన్నీ తిని కొంచెం సేపు పడుకుని అప్పుడు వెళ్ళండని ఐసు చిరునవ్వుతో అంటుంది. అభి వైపు తిరిగి మీ అమ్మమ్మ గారు ఆతిథ్యం స్వీకరించరా అభి గారు అని అడుగుతుంది నవ్వుతూ. అసలే చాలా ఇయర్స్ తర్వాత కిచెన్లోకి వెళ్ళింది మా ముసలి, ఆపసోపాలు పడిపోతుంది అల్లుడికి మనవళ్ళకి ఇష్టమైనవి వండడానికి. ఇప్పుడే చెప్తున్నా, అది ఎలా ఉన్నా బాగున్నాయని చెప్పండి అభి గారు, లేకపోతే చాలా బాధపడిపోతుంది మా ముసలి, తను ఫీల్ అయితే నాకు అస్సలు నచ్చదని అంటుంది ఐసు చిన్నగా నవ్వుతూ. అయినా నువ్వు అమ్మమ్మని అలా ముసలి అని అంటావెందుకు, నీట్గా నానమ్మని పిలవచ్చు కదా అని అనగానే, అది మా ముసలికి నాకు మధ్య ఉన్న అండర్స్టాండింగ్, అది మీకు అర్థం కాదని త్వరగా భోజనానికి వచ్చేయండి ఇద్దరు అని నేను వాళ్ళకి చెప్తానులేండి భోజనం చేశాక వెళ్ళమని అని విజయ్ని చూస్తూ అంటుంది. ఇంకా బయటికి వెళ్తూ తను అలా బయటికి రాగానే గార్డెన్లో ఒక బల్లపై కూర్చొని కనబడుతుంది గీతు. ఇదేంటి ఇక్కడ కూర్చుందనుకుంటూ కప్పు అక్కడే ఒక టేబుల్పై పెట్టి గీతు దగ్గరికి వెళ్తుంది. ఏంటి మేడం ఇక్కడ కూర్చున్నారు అని అంటూ వచ్చి గీతు పక్కన కూర్చుంటుంది ఐసు. ఐసు మాటలకి తన వైపు కోపంగా ఒక లుక్ ఇచ్చి మళ్ళీ ముందుకు తిరిగి కూర్చుంటుంది గీతు మూతి బిగించి. మరీ వామ్మో, ఎవరిపైనే అంత కోపం, మా అన్నయ్య మీద అని అడిగిన ఐసుని చూసి బుస్ అంటూ చిచ్చుబుడ్డిలా పైకి లేచి మీ అన్నయ్య మీద కాదే నీ మీదే నా కోపం అని బొంగమూతి పెడుతుంది గీతు. నా మీద అని ఆశ్చర్యంగా అంటూ నేనేం పాపం చేశానే ఇలా నాపై నీ కోపం అని డ్రామాటిక్గా అంటుంది పెదవులపై నవ్వు ఆపుకుంటూ ఐసు. నవ్వకు, నా కోపం పెరిగిపోతుందని వేలు చూపించంటూ నువ్వే చేశావు కానీ పాపం కాదు ద్రోహం, నమ్మక ద్రోహం అని అంటూ ఐసు వైపు కోపంగా చూస్తూ నన్ను నువ్వు పూర్తిగా మర్చిపోయావు, అసలు నువ్వు నేను మాట్లాడుకొని ఎన్ని డేస్ అయింది, మీ అన్నయ్యతో క్లోజ్గా ఉండొద్దు, మా పెద్దమ్మకు అనుమానం వస్తుందన్నావు, మరి నువ్వు మాట్లాడుతున్నావా, అసలు మీ ఊరు వచ్చాకైనా నువ్వు నాతో మాట్లాడావా, ఎంతసేపు మీ బావతోనే ఉంటున్నావని అలకగా అంటుంది గీతు. కళ్ళు మాత్రమే పైకెత్తి ఐసుని చూస్తూ నీ బాధ అదా అని మనసులో అనుకొని ఇప్పుడు అర్థమైంది నీ బాధ ఏంటో, నేను మాట్లాడట్లేదని కాదు, నీ గోల అభిగారితో నేను మాట్లాడుతున్నాననేగా అని అంటుంది ఐసు. మరి నీతో పాటు నన్ను తీసుకుని వెళ్తే నాతో కూడా కొంచెం మాటలు కలుపుతారు కదా అని అలకగా అంటుంది గీతు. మాటలు కలపడం లేదు, పులిహోర కలపడం లేదు, నేను ఆయన మా గెస్ట్ అని మర్యాదలు చేస్తున్నా, అదైనా మా అమ్మ చెప్తేనే వెళ్తున్నా, ఇంకా పిల్లల గురించి వెళ్తున్నా అంటే నీకు తెలుసు కదా పిల్లలంటే నాకు ఇష్టమని. అదేలేమ్మా, ఎంతైనా అంత పెద్ద హీరో మీ బావ తల్లి, నువ్వే పులిహోర కలపక్కర్లేదులే అని వెటకారంగా చేతులు తిప్పుతూ అంటుంది గీతు. ఇంకేడవకు, అలాగా ఈసారి నువ్వు వద్దుగానే నాకు తోకలాగాని విసుగ్గా అంటుంది Aisu. Thank you sweetheart అని ఐసు బొగ్గుపై ముద్దు పెడుతుంది గీతు సంతోషంగా. గీతు అలా కిస్ చేయగానే చిరునవ్వుతో దీనికి ఏం తక్కువ లేదని నేను స్వీట్ హార్ట్ అయితే మా అన్నయ్య ఏమవుతాడు అని చిలిపిగా అడుగుతుంది. ఆ ఏదోలే అని చిరాగ్గా అన్న గీతుని చెవి మెలిపెట్టి ఏంటే అప్పుడే మా అన్నయ్య నీకు లోకువైపోయాడా అని అంటుంది చిరుకోపంగా. వదలవే బాబు అని గీతు అనగానే చెవి వదిలి సైలెంట్గా అలా కూర్చొని ఉన్న ఐసుని చూసి ఏమైంది ఐసు అలా ఉన్నట్టుండి సైలెంట్ అయిపోయావు? ఉప్చ్ ఏమీ లేదని ఇంతకు ఎప్పుడు వెళ్దాం కాలేజ్కి? రేపే కదా కాలేజ్ రీఓపెన్ అని ఐసు అంటుంది. నీ ఇష్టమైనా ఇప్పుడు ఆ కాలేజ్ మీ అంకుల్దే కదా, నువ్వు చెప్పు ఇంకో 2 డేస్ హాలిడేస్ పెంచమని, లేకపోతే నువ్వు వెళ్ళకపోయినా అటెండెన్స్ పడేలా చేయమని అని కీతు అనగానే చిరుకోపంగా కీతుని చూసి, నీకు తెలుసు కదా అలాంటివి నాకు నచ్చవని, అటెండెన్స్ ఒకటే సరిపోద్దా, క్లాసెస్ మిస్ అయిపోతాం, ఆ మిస్ అయిన క్లాసెస్లో ఎవరు చెప్తారని అంటూ అలాంటి పిచ్చి పిచ్చి ఐడియాలు ఇవ్వకు, రేపు నాన్నకు చెప్పాలి కాలేజ్ రేపే ఓపెన్ చేస్తారని. ఇంకా ఇద్దరు అలా కొంచెంసేపు మాట్లాడుకుంటారు ఇద్దరు. ఇంకా అభి విజయ్తో కొంచెంసేపు మాట్లాడి ఇంకా పిల్లలు లేవనేలేదు అని చూస్తాడు. ఈరోజు చాలాసేపు పడుకున్నారు కదా పిల్లలు అని విజయ్ అంటాడు. అభి పిల్లల్ని చూడడంతో హా అని, సరే నువ్వు రంజిత్ దగ్గరికి వెళ్ళు, నేను ఈలోపు నానమ్మ తాతయ్య వాళ్ళతో కొంచెంసేపు మాట్లాడేసి వస్తానని అంటాడు అభి. సరే అని విజయ్ బయటికి వెళ్తాడు. ఇంకా అభి పిల్లలకి పక్క పడుకోకుండా దిండు పెట్టి బ్లాంకెట్ కప్పి వెళ్తాడు. అభి వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడే వినయ్ గారు, రాజీ గారు కూడా ఉంటారు. ఇంకా అభిని చూడగానే వాళ్ళ తాతయ్య గారు చిరునవ్వుతో కృష్ణ అని ఆప్యాయంగా పలకరిస్తారు. తాతయ్య అని ఆయన చేయి పట్టుకొని ఆయన పక్కనే కూర్చొని, ఎలా ఉన్నారు తాతయ్య మీరు, నానమ్మ అని వాళ్ళ నానమ్మ గారి వైపు చూస్తాడు. మీరు అలా నన్ను కృష్ణ అని పిలిస్తే నాకు భలే ఉంటుంది తాతయ్య అని నవ్వుతూ అంటాడు అభిరామ్ కృష్ణ. ఆయన నవ్వుతారు. ఆ పేరు పెట్టింది ఎంతైనా నేనే కదా అని అంటూ, ఇదిగో ఇలా ఉన్నాం మాకేంటి అభి అని వాళ్ళ నానమ్మ అభి బుగ్గ నిమురుతూ, పిల్లలు ఎక్కడ అభి అని అడుగుతారు. పడుకున్నారు నానమ్మ, చాలా రోజులకు మేము గుర్తొచ్చాం తాతయ్య అని ఆయన వైపు చూడగానే ఆయన పకాలు నవ్వి, నేను రోజు టీవీలో చూస్తూనే ఉంటాం కదా మనవడా అని అభి భుజం తడతారు. అయితే ఈ మనవరాలను చూడాలని అనిపించలేదు కదా మీకు అని చిరుకోపంగా అంటూ లోపలికి వస్తుంది శ్వేత. కథ ఇంకా ఉంది. మరి విజయ్ అడిగిన వాటికి అభి అలా సమాధానం చెప్పాడంటే మరి అభి ఐషుని పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదా? అభి మనసులో ఐసు లేదా? మరి అభి నిజమే చెప్పాడా? మరి ఇలాంటి పరిస్థితుల్లో అభి ఐసుల మధ్య పెళ్ళి ఎలా కుదురుతుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.